ముంబైలో ప్రముఖ మోడల్, నటి poonam pandey కన్నుమూశారు. గత కొంతకాలంగా ఆమె సర్వైకల్ క్యాన్సర్తో బాధపడుతున్నారు. ఆమె ఆరోగ్య పరిస్థితి మరింత క్షీణించటంతో ఫిబ్రవరి ఒకటో తేదీ రాత్రి తుదిశ్వాస విడిచినట్లు ఆమె మేనేజర్ పూనమ్ అధికారిక ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టారు. ముప్పై రెండేళ్లకే పూనమ్ తమను విడిచిపెట్టి వెళ్లడం బాధగా ఉందని ఆమె అభిమానులు పోస్టులు పెడుతున్నారు. poonam pandey బాలీవుడ్ హీరోయిన్గా కంటే మోడల్గానే ఆమె ఫ్యాన్స్కి గుర్తుండిపోతారు. రెండు వేల పదకొండు వన్డే వరల్డ్ కప్ సమయంలో భారత జట్టు గెలిస్తే న్యూడ్గా బయటకు వస్తానని కామెంట్లు చేసి అప్పట్లో ఆమె సంచలనం సృష్టించారు. poonam pandey చేసిన కామెంట్లు ఆమెకు విపరీతమైన క్రేజ్, ఫాలోయింగ్ని తెచ్చిపెట్టాయి. కంగనా రనౌత్ హోస్ట్గా వ్యవహరించిన టీవీ షో లాకప్ తొలి సీజన్లో poonam pandey పాల్గొనడం అదే ఆమె ఆఖరి టీవీ షో కావటం విశేషం. బాయ్ ఫ్రెండ్ సామ్ బాంబేతో ఆమె వివాహం మూన్నాళ్ల ముచ్చటగా మారింది. రెండు వేల ఇరవైలో పెళ్లి చేసుకున్న ఆ జంట ఆ తర్వాత ఏడాదికే విడిపోయారు. ఇద్దరూ కలిసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వీడియోలు, ఫోటోలు పూనం పాపులారిటీని మరింత పెంచాయి.